హాయ్ అండి, welcome to my channel Tejasquare. రసాలు ఊరే పెరుగు వడ చేయాలనుకుంటున్నారా? అయితే రండి చేసేద్దాం. దీనికోసం ఒక కప్లో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని దీంట్లో ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకుని వీలైనంత పల్చటి మజ్జిగలా చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక అంగుళం అల్లం ముక్క వేసుకుని ఇంకా మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి వేసుకుని బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్లో కొంచెం ఒక నాలుగు స్పూన్ల వరకు పెరుగు వేసుకుని అందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలుపుకుని కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వడలు వేయటం కోసం మినప్పప్పు గ్రైండ్ చేసుకున్న దాన్ని దాంట్లో కొంచెం ఉప్పు ఇంకా బేకింగ్ సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకుని కావాల్సినంత నూనె వేసుకుని నూనె వేడయ్యేంత వరకు చూసుకోవాలి. ఇలా నూనె వేడయిన తర్వాత వడలుగా చేత్తో వేసుకోవచ్చు. నాకు చేత్తో వేయటం కొంచెం భయం అండి, అందుకే నేను ఈ ట్రిక్ యూజ్ చేస్తున్నాను. అదేం లేదండి, టీ స్ట్రైనర్ పైన కొంచెం వాటర్ అప్లై చేసుకుని ఇలా వడ షేప్లో పెట్టుకుని వేసుకోవటమే. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వచ్చిన వీటన్నిటిని ముందైతే ఒక టిష్యూ పేపర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ అబ్జర్వ్ చేసుకోవాలి కదా మరి, లేదంటే మనం తింటున్నప్పుడు ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. సో నేను ఒక బౌల్లో టిష్యూస్ పెట్టుకుని దాంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకుని అందులో పోపు దినుసులన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న ఈ వడల్ని పల్సటి మజ్జిగ ఏదైతే ఉందో అందులో వేసుకుని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇవన్నీ బాగా మెత్తగా నానిన తర్వాత అప్పుడు పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి వీటన్నిటినీ బాగా కలుపుకుని వేయించి పెట్టుకున్న పోపుని ఇందులో వేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని పైన వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. నాకైతే కొంచెం ఆయిల్ ఎక్కువైందండి, మీరు ఆయిల్ కొంచెం చూసి వేసుకోండి. నేను చేసిన ఈ పెరుగు వడ మీకు నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.